ఒకటి పీకు.
చచ్చా.
పీకమన్నప్పుడు పీకో.
కాదు కాదు, నా మాట.
నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. పీకమన్నానంతే పీకో.
ఓకే.
ఏయ్!
లేవు శిరీష, లేవురి. ఆకిలి ఉడిచినా సాంపి చల్లాలి, ముగ్గులు వేయాలి, కలర్స్ వేయాలి, గొబ్బెమ్మలు పెట్టాలి. లేవురి, ఇట్లే వండుకుంటే ఎట్లా? పండుగ పూట లేచి తలా ఓ పని చేసుకుంటే తొందరగా అయిపోతది. లేచి పని చేతరారు, ముగ్గులు వేతరారు. ఒకరు ముగ్గు వేయరు, ఒకరు కలర్ వేయరి. ఉం? తలా ఓ పని చేతరారు, లేవురి. పండుగ పూట పంతారా ఆడపిల్లలు? లేవురమ్మా. ఓ ఇంటికి ఇచ్చేటోళ్ళు గట్ల అనుకుంటే ఎట్లా? లేవురి.
ఎందుకు?
ఆడపిల్లలు పని చేయాలనే వచ్చి పండుకోనికనైనా మీరు వచ్చింది పండుగకు?
ఏం చేయాలమ్మమ్మ?
ముగ్గులు వేయాలి, కలర్ వేయాలి. ఆడ ఆడపిల్లలు ఓ ఇంటికి ఇస్తే పోయేటోళ్ళు అన్ని పనులు నేర్చుకోవాలి. లేవురి, ఎవడు చేసుకుంటాడు మిమ్మల్ని ఇట్లా వండుకుంటే?
ఇప్పుడు ఏమేం చేయాలి?
ఏమేం చేయాలి? ముగ్గులు వేయాలి, కలర్లు వేయాలి.
అమ్మమ్మ, నేను చాపి చల్లుతా. అమ్మమ్మ, నేను ముగ్గులేస్తా. అమ్మమ్మ, కలర్స్ వేస్తాం.
ఇది అక్కమ్మ, ఇది చక్కమ్మ.
అబ్బో, కలర్ జెరాక్స్ అదిరింది.
అమ్మో, ఏంట్రా బాబు, వీళ్ళు హైదరాబాద్ లా లేచి స్కూల్ కోనికనే మా అక్కగారిని ముప్ప తిప్పలు పెడతారు. ఇప్పుడేంది వీళ్ళు నేను ముగ్గులేస్తా, నేను కలర్లేస్తా, నేను సాంపి చల్లుతా అంటున్నారు. మా అమ్మని ఏ విధంగా ఇబ్బంది పెడతారో నాయన. మా అమ్మని ఉంటే అర్జెంటుగా వీళ్ళంటే మా అమ్మని కాపాడాలి. అమ్మా, అమ్మా, కరా కరా.
ఆ? ఏంది?
అమ్మా, అమ్మా, కరావే కరావే. అమ్మా, ఏం చేస్తున్నావే? వాళ్ళ గురించి నీకు తెలుసా అనే?
ఎందుకు?
ఎట్లా చేస్తారు తెలుసా?
ఏం చేస్తారు?
అక్కని సతాయిస్తారు స్కూల్ కోనికనే. వాళ్ళు చేసే కోతి పనులు చూడలేక అక్క నరకం అనుభవిస్తది.
ఆ.
నువ్వు ఇప్పుడు వాళ్ళనే పనులు చేపిస్తా, అది చేపిస్తా అంటారు. నువ్వు సాంపి చల్లుతాను ఒకరంటారు, ముగ్గేసి అంటారు. వాళ్ళకి ఏంది రాదే నేను చెప్పేది నేను నా మాట. నువ్వు వాళ్ళని ఏం చెప్పకు. నీ పని నువ్వు చేసుకుంటే తొందర అయిపోగొట్టుకుంటావు. వాళ్ళతో నువ్వు పెట్టుకోకు, నిన్ను సతాయించి చంపుతారు. పండుగ అనే ఫీలింగ్ కూడా నీకు ఉండదు. నేను చెప్పింది నేను నా మాట వదిలేసేయి. నీ పని నువ్వు చేసుకుంటే తొందర అయిపోతుందమ్మా.
ఏం కాదు, ఆడపిల్లలు వాళ్ళకి పని నేర్పియాలి. నీకేం తెలుసు? ఓ ఇంటికి ఇచ్చే పిల్లలు పని అన్ని నేర్చుకొని ఉండాలి. అన్ని పనులు నేర్చుకొని ఉంటే మంచిగా ఉంటది.
అవునా? ఆ.
ఎవరైనా చేసుకునేటోళ్ళు కూడా ఇష్టపడతారు, అన్ని పనులు వస్తాయని.
అవునా? నేర్పిస్తావా? సరే, నా మాట వింటలేవు కదా, నేర్పించుకో.
ఆ. ఆ.
సాయంత్రం వరకు వచ్చి అరే పెద్దోడా నీ మాట ఎందుకు వినలే అని వాళ్ళు నీతో అనిపిస్తారు, నువ్వు అంటావు. అప్పుడు చూడు నేనేమంటున్నానో నీకు ఇప్పుడు గుర్తు రాదు. వాళ్ళు నేను చెప్పేది నేను నీకు దండం పెడతానే, వాళ్ళు కోతులే నిన్ను నరకం చూపిస్తారే. వాళ్ళు సాంపిదాలు అంటే అది చేస్తారు ఇది చేస్తారు, ముగ్గులే అంటే అలా ముగ్గులు పట్టుకోనికి కూడా రాదు, ఎట్లేస్తారు ముగ్గులు? నేను చెప్పేది నే బొమ్మలు అట్లా మొన్న ఏమైంది తెలుసా, అట్లా ఏనుగు బొమ్మ గీయమంటే పది బొమ్మ గీసింది సింధు.
నేర్పిస్తారా? నేర్పిస్తా.
చెప్తే నేను బొమ్మలే
నేను నేర్పిస్తా పట్రా, నేను నేర్పిస్తా వాళ్ళకు. అమ్మమ్మ అమ్మమ్మగా నా బాధ్యత, నా పని నేను నేర్పిస్తా.
బిడ్డ నువ్వు నా మాట వింటలేవు కదా, సాయంత్రం చూడు నీకు ఎట్లా ఎట్లా ఉంటుందో చూడు.
నేను నేర్పిస్తా చూడు మరి. నేను
సాయంత్రం పెద్దోడా నువ్వు చెప్పింది మాట కరెక్ట్ అని నువ్వు రాకపోతే చూడు నేను సగం గుండు కొట్టించుకొని ఊర్లో తిరుగుతా బిడ్డ.
ఏం కాదు పోరా, నేను నేర్పిస్తా.
సరే, పో.
అన్ని పనులు నేర్పిస్తా. సింధు సాంతి చల్లుపా, నేను చూపిస్తా పా, నేర్పిస్తా.
నాకు వస్తుందా మామ? నాకు వస్తుంది, నేను చల్లుతా కదా.
నేను నేర్పిస్తానే నీకు.
నాకు వస్తుంది, నేను చల్లుతా.
మొత్తం పోసుకుంటావు నెత్తి మీద.
నాకు వస్తుంది, వస్తుంది. ఆయేసింది చల్తే చల్తే మీరు చూస్తారు కదా.
ఇంకోసారి ఇంకోసారి.
నేను చెప్పినా సల్తది సల్తది అని సల్లింది చూడండి.
It's laughing time.
నేను అనుకున్నా నేను నీకు చల్లరాదని, నీకు చల్లరాదు అనుకున్నా, అనుకున్నట్టే చేసిన.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
అట్లా కాదు సింధు, ఇట్లా చల్లాలి, ఇట్లా శాంతి, ఇట్లా చల్లాలి, ఇట్లా చల్లాలి.
నేనేసి నేనేసి ముగ్గు.
నీకు ఏ రాదే?
నాకు వస్తుంది, నీకు వస్తుంది ముగ్గు.
ఎట్లా
ముగ్గులు పెన్ను తీసుకొని వస్తాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బుక్కు పెన్ కాదు, ఈడ వేయాలి ముగ్గు పట్టి ఏతరా. ఎట్లా
నాకు ముగ్గు పట్టుకొని ఇంకా రాదు.
ఎట్లేస్తావు మరి? పట్టుకోనికే రాంది ఎట్లేస్తావు ముగ్గు?
ఇట్లా పట్టుకొని ఇంకా రాదు నాకు ముగ్గు.
మరి ఎట్లేస్తావు ముగ్గు పట్టుకొని?
బుక్కు పెన్ను వేసుకుంటా.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఆ బుక్కు పెన్ అయితే వేసుకోపోమ్మా, పోయి వేసుకోపో వేసుకోపో. ఈడేయాలి ముగ్గుతోనంటే నేను బుక్కు పెన్ వేస్తా అంటే వేసుకో. కలర్లు తెచ్చుకుంటే వాళ్ళు కలర్లు తెచ్చుకోరమ్మా. ఏతి రారి కలర్లు, ఏతి రారి, లేట్ అయింది. కలర్లు తెచ్చుకోరు ఏతురు, లేట్ అయింది.
అమ్మమ్మ మేము కలర్స్ రెడీ.
అమ్మ కలర్స్ తెచ్చుకోపో మమ్మీ, కలర్స్ తేపో ఏతు, కెచ్చులు కాదు వేసేది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కలర్స్ తో వేస్తే బాగుంటది, కెచ్చులతోని కాదు. కలర్స్ తో వేస్తే మంచిగా ఉంటది, కెచ్చులతో వేస్తారా? పండుగకి, సంక్రాంతి పండుగకి కలర్లు వేయాలి, కెచ్చులతోని కాదు, బుక్కులు కాదు, కెచ్చులతో వేయనీకే. బుక్కులు అయితే కెచ్చులతో వేస్తారు కదా.
స్కెచ్లతోటి వేస్తాము.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
కెచ్చులతోని కాదు మమ్మీ, బంగారం, చిన్న బంగారం, కెచ్చులతోని కాదు, కలర్స్ తోనే.
అక్క, ఒక బుక్ తీసుకురా, ఒక బుక్ తీసుకురా అక్క.
అరే ఏంట్రీ ఇది?
డయాగ్రామ్ వేసి ఎలా వేయాలో చూసుకుంటే.
ఎందుకు జనానికి ఇంత నిర్లక్ష్యం? ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు, ఎవరికీ జాలి లేదు.
ఐదు ఐదు.
అమ్మమ్మ, కలర్స్ వేయడానికి రెడీ.
ఏంటండి ఇది? ఏంటండి ఇది?
ముగ్గు రెడీ.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం. పదిహేను నిమిషాలు మొత్తం అల్లకల్లోలమైపోయింది.